పెద్దలందరికీ నమస్కారం గౌరవనీయులైన కేటీఆర్ గారికి నా కృతజ్ఞతలు గోపన్న అంటేనే జనం జనం అంటేనే గోపన్న నా జూబ్లీస్ నియోజకవర్గ కుటుంబ సభ్యులని గోపినాథ్ గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు ఈరోజు ఇంత కుటుంబం తరలి వచ్చింది ఆయన కోసం ఆయన పైనుంచి చూస్తూనే ఉంటారు ఎంతమందిని అండగా ఇచ్చారు నాకు గోపీనాథ్ గారి ఆశయాల్ని అందరం కలిసి ముందుకు తీసుకువెళ్దాం ఎంతమంది మీటి ఆడబిడ్డగా అనుకొని నాతో పాటు అందరూ కలిసి గోపన్న ఆశయాలు నెరవేర్చాలి గోపన్న మీ సమస్యలు తల సస్గా అనుకునేవాడు ఎంతమంది కుటుంబంలాగా చూసి మిమ్మల్ని చూసి ఈ యొక్క గోపన్న గారి ఆశయాలు ఈ యొక్క శ్రీమతి శ్రీ దివంగత మాగంటి గోపినాథ్ గారు కుమార్తె అయినటువంటి అక్షర గారు మన మధ్యలో ఉండి ఈ యొక్క గురించి పార్టీ గురించి మాట్లాడవలసింద కోర్చున్నాము దివంగత శ్రీ మాగంటి గోపినాథ్ గారి కుమార్తె అయినటువంటి అక్షర గారు మాట్లాడతారు దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండి వినవలసిందా కోరుచున్నాం నానా ఆశయాలు ముందుకు వెళ్ళాలంటే మీ అందరి ఉండి గెలిపించాలి నాన్న మేము నెరవేరుస్తాము మీకు ఎప్పుడు తోడుగా ఉంటాము